మన గురువుగారైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రీజీకి శతకోటి ఆత్మ ప్రణామాలు. మాత స్వర్ణమాల అమ్మకు శతకోటి ఆత్మ ప్రమాణాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి పిరమిడ్ మాస్టర్స్ అందరికీ శతకోటి ఆత్మ ప్రణామాలు. మాస్టర్స్, మనం ఈరోజు ఇలా ఉన్నాము అంటే ఆ మహానుభావుడు ఇచ్చినటువంటి ఆ ధ్యానం యొక్క
మేడం కార్యక్రమాలు చెప్పండి, తక్కువ టైం.
నంద్యాలలో మహానందీశ్వర పిరమిడిలో ప్రతిరోజు ఉదయం 4, సాయంత్రము 4 గంటల నుంచి 8 వరకు, ఉదయం 5 గంటల నుంచి 9 వరకు ప్రతిరోజు క్లాసు సత్సంగము జరుగుతూ ఉంటుంది. పాండురంగ స్వామి గుడి దేవాలయంలో కూడా ప్రతిరోజు 4 గంటల నుంచి 5 గంటల వరకు సత్సంగము అన్నీ జరుగుతూ ఉంటాయి. మళ్ళా ప్రతిరోజు ర్యాలీలు, ధ్యాన మహాయజ్ఞాలు, శాకాహార అన్ని ర్యాలీలు జరుగుతూ ఉంటాయి. ఆదినారాయణ అనే ఒక మాస్టరు ప్రతి అమావాస్యకు పౌర్ణమికి శాకాహార ర్యాలీలు చేస్తూ ఉంటాడు. ఇవన్నీ జరగడానికి మనము ఆయన నేర్పించినటువంటి ఒక ఆ యొక్క బాటలో ఉన్నందుకు ఎంతో ఆనందంగా అందరము అన్నీ చేసుకుంటూ ఇప్పుడు ఆనందంగా జీవిస్తున్నాము అంటే మన గురువు గారికి ఏమి ఇచ్చినా కానీ మనము ఏమీ తీర్చుకోలేమండి. Okay masters.